హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. తెలంగాణలో మరో కొత్త పథకం, ఒక్కొక్కరికి పద్దెనిమిది వేలు మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. తెలంగాణలో మరో కొత్త పథకం. రాష్ట్రంలోని చేనేత కార్మికుల సంక్షేమం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం సరికొత్త పథకాన్ని తీసుకొచ్చింది. తెలంగాణ నేతన్న భరోసా పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద చేనేత కార్మికులకు ఒక్కొక్కరికి ఏడాదికి గరిష్టంగా రూపాయలు పద్దెనిమిది వేలు అందించనున్నారు. ఇక అనుబంధ కార్మికులకు ఆరు వేల వేతనం ప్రోత్సాహకంగా లభించనుంది. తెలంగాణ నేతన్నలకు భరోసా పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై వేల మంది లబ్ధిదారులు చేకూరనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ పథకం కోసం నలభై ఎనిమిది వేల కోట్లు కేటాయించినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. చేనేత కార్మికుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన తెలంగాణ చేనేత అభయహస్తంతో భాగంగానే ఈ తెలంగాణ నేతన్నలకు భరోసా పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను తెలంగాణ అవతరణ దినోత్సవం అయిన జూన్ రెండవ తేదీన జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఇందుకోసం బడ్జెట్లో నలభై ఎనిమిది వేల కోట్లు కేటాయించినట్లు మంత్రి వెల్లడించారు. చేనేత కార్మికులకు తయారు చేసిన వస్త్రాలను ప్రత్యేకంగా రూపొందించిన యూనిక్ లోగోను జత చేయనున్నట్లు ప్రకటించారు. దీనివల్ల వినియోగదారులు చేనేత ఉత్పత్తుల్లో నాణ్యత ప్రమాణాలను, నేత కార్మికుని వివరాలను తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. దీంతో తెలంగాణ చేనేత ఉత్పత్తులకు దేశీయంగానే కాకుండా ఇంటర్నేషనల్ మార్కెట్లోనూ డిమాండ్ పెరిగే అవకాశం ఉంటాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆశాభావంగా వ్యక్తం చేశారు. తెలంగాణలో నేతన్నకు భరోసా పథకం కింద ఒక్కొక్కరికి కార్మికునికి ఏడాదికి గరిష్టంగా పద్దెనిమిది వేల ఆర్థిక సహాయం చేయనున్నారు. అదే సమయంలో ఒక్కో అనుబంధ కార్మికులకు ఆరు వేల వేతనం ప్రోత్సాహకంగా అందించనున్నారు. ఈ పథకం కింద రాష్ట్రంలో దాదాపు నలభై వేల మంది చేనేత అనుబంధ కార్మికులకు ఆర్థిక సహాయం అందనున్నది. తెలంగాణ నేతన్నలకు భరోసా పథకం కింద అర్హతలు, నిబంధనలు ఉన్నాయి. అవి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన నేత అనుబంధ కార్మికులందరికీ ఈ పథకం వర్తిస్తుంది. జియో ట్యాగ్ చేయబడిన మరమగ్గాలపైన పనిచేసే కార్మికులకు అర్హులు. ప్రిలూమ్, ప్రిపరేటరీ పనులైన dyeing, tying, designing, warping, winding, sizing వంటి అనుబంధ పనులు చేసే కార్మికులు కూడా ఈ పథకానికి అర్హులు. చేనేత వృత్తి ద్వారా వారి వార్షిక ఆదాయం కనీసం యాభై శాతం పొందుతున్న వారు అర్హులుగా గుర్తించబడతారు. ఈ పథకం కింద అర్హులైన నేతలకు అనుబంధ కార్మికుల వేతనం ప్రోత్సాహం నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో రేవంత్ రెడ్డి సర్కార్ జమ చేయనున్నారు. వార్పుల్లో కనీసం యాభై శాతం కంటే ఎక్కువ పూర్తి చేసిన వారికి ఈ ఏడాదికి రెండు విడతలుగా ఏప్రిల్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్ నుంచి మార్చి ఈ ఆర్థిక సహాయం ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.